రెప్పపాటులోనే కుప్పకూలుచునుండె ఇల్లు చేర్చు రోడ్డె ఒళ్ళు విరుచు. వాహనములు చాల పదిలంగ నడుపుము, చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా. ప్రతిరోజు మన కోసం మనం అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఎక్కడున్నా సరే ప్రతిరోజు మనం వాకింగ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు Morning Walkలో ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. మరి ఈరోజు ఏం జోక్ చెప్తున్నారని ఎదురు చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జోక్ ఏంటంటే ఒక ఆఫీస్లో ఒక వర్కర్, అంటే ఒక ఆఫీస్లో పనిచేసే ఆయన అనారోగ్యం కారణంగా ఒక 10 రోజులు సెలవు పెడతాడు. 10 రోజులు సెలవు పెడితే అక్కడ ఉన్నటువంటి ఆఫీస్లో పనిచేసే బాస్ అడుగుతాడు అన్నట్టు. ఈయన 10 రోజులు సెలవు పెట్టినాక మళ్ళీ ఆఫీస్లో జాయిన్ అవుతాడు. జాయిన్ అయితే మరి ఆ బాస్ అడుగుతాడు, మీరు 10 రోజులు సెలవు పెట్టింది కదా, మరి దానికి సంబంధించిన డాక్టర్ సర్టిఫికేట్ తీసుకురావాలి, ఎందుకంటే మనం పై ఆఫీస్కి పంపబడుతుంది. మీకు మరి ఇట్లా అనారోగ్యం కారణంగా 10 రోజులు రాలేదని డాక్టర్ అంటే మీరు ఎక్కడనైతే జాయిన్ అయినలో డాక్టర్ సర్టిఫికేట్ ఇస్తారు కదా, సర్టిఫికేట్ ఎందుకు తీసుకురాలేదు, మరి సర్టిఫికేట్ తీసుకురా, నీకు నిన్ననే చెప్పినా కదా, నీకు నిన్న ఒక 5-6 రోజుల నుంచి చెప్తున్నా కదా సర్టిఫికేట్ తీసుకురా అని అంటే ఈయన ఏమంటాడు, సార్ నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు అడిగినా, మళ్ళా పోయి అడుగుతున్నా, ప్రతిరోజు పోయి అడుగుతున్నా సార్, సార్ సర్టిఫికేట్ ఇవ్వండి సార్ అని అడిగితే డాక్టర్ గారు ఏమంటున్నారు, నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్న సర్టిఫికేట్ నీకు ఇవ్వాలా నేను అని ఇయ్య అంటున్నాడు సార్. నేను ఎన్నో రోజులు చదువుకొని కష్టపడి సంపాదించుకున్నాను, నా సర్టిఫికేట్ నేను నీకు ఇవ్వాలనా అని అంటున్నాడు సార్ అని ఆయన ఈయనకి చెప్తాడు. ఇది ఒక జోక్ మాత్రమే. అంటే డాక్టర్ సర్టిఫికేట్ తీసుకురా అంటే ఈయన పోయి డాక్టర్ సర్టిఫికేటే అడుగుతున్నాడు. ఈరోజు ఈ జోక్. మళ్ళీ ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. నవ్వడం యోగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి మన జిల్లా పేపర్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. చూడండి.